చికిత్స గురించి మాట్లాడుకుంటే ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది?
ట్రీట్మెంట్ అనేది రైట్, డెఫినెట్గా.
ఆయుర్వేదంలో బెస్ట్ ట్రీట్మెంట్ ఉంటుందా?
ఎందుకంటే ఇందులో వాత దోషాన్ని తగ్గించడానికి వీలుగా ఉండేటువంటి వస్తి కర్మలను ఉంటాయి.
ఓకే.
వస్తులు మనకి కొన్ని రకాలైన ఆయిల్స్ ఉంటాయి, గీ ప్రిపరేషన్స్ ఉంటాయి, కొన్ని రకాలైన హర్బ్స్తో కంకషన్స్ తయారు చేసినవి ఉంటాయి. అవేంటంటే పర్ రెక్టమ్గా ఇవ్వటం జరుగుతుంది, అదే పర్ వెజైనల్గా కూడా ఇవ్వటం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే అండాశయం దగ్గర కణితులు ఉన్నా, లేదా అండాశయం ట్యూబ్లో ఏమన్నా కణితులు ఉన్నా, లేదా Uterius లేయర్లో లోపల ఏమన్నా ఇంబ్యాలెన్స్లు ఉన్నా, అంటే ఇన్నర్ లైనింగ్ ఏమన్నా టిష్యూస్ ఉన్నా, లేదా సిస్టులు ఉన్నా, లేదన్నా ఫైబ్రాయిడ్స్ ఉన్నా, అట్లాంటివి ఏమన్నా గ్రోత్లు ఉన్నా కూడా వాటికి ఫస్ట్ ట్రీట్మెంట్ చేయటం జరుగుతుంది.
ఓకే.
క్రమంగా దాని అసోసియేటెడ్గా ఈ సిస్టులు అనేవి బ్యాలెన్స్ చేయటం జరుగుతుంది. సో అట్లాంటి పర్ రెక్టమ్గా ఇవ్వటం అవుతుంది, పర్ వెజైనల్గా ఇవ్వటం అవుతుంది. కానీ చిన్న పిల్లలు, పెళ్లి కాని పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి పర్ వెజైనల్గా ఇవ్వలేము కాబట్టి వాళ్ళకి ఓరల్ మెడికేషన్స్ ఇస్తాం. కొంత ఓరల్ మెడికేషన్స్ ఇవ్వటము, వాతహార తైలాలతో సర్వాంగ అభ్యంగనం చెప్పడం జరుగుతుంది.
ఓకే.
అదేవిధంగా పొట్ట మీద, పొత్తి కడుపు దగ్గర నుంచి పొట్ట మీద అంతా కూడా ఆయిల్స్, కొన్ని వాతహార ఆయిల్స్ ఉంటాయి. కొంతమందికి పీరియడ్స్లో నొప్పి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అంటే వాతపిత్త దోషాలు ఎక్కువ అయినప్పుడు అలాంటి కండిషన్స్ కనిపిస్తాయి. సో ఈ కఫావృత దోషాల్లో కూడా అలా కనిపించేదానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటివన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకోవడానికి వాత పాసిఫైయింగ్ ఆయిల్స్ కొన్ని ఉంటాయి.
ఓకే.
వాళ్ళ దోషాలని, వాళ్ళ శరీర తత్వాలను, వాళ్ళు ఉన్న కండిషన్ ఇవన్నీ కూడా క్యుములేటివ్గా అండర్స్టాండింగ్లో పెట్టుకొని వాళ్ళకి ఆ medications and external treatments as well as internal treatments క్యుములేటివ్గా ఒక పంచకర్మ ట్రీట్మెంట్స్ అని ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరుగుతుంది. అలా చేసిన వాళ్ళల్లో ఫీమేల్ అయితే వాళ్ళు చిన్నపిల్లలు అయితే నెలసర్లు రెగ్యులర్గా రావటం, అదే పెళ్ళయి పిల్లలు పుట్టట్లేదు, కన్సీవ్ అవ్వలేదు, పెళ్ళయి 5 సంవత్సరాలు అయింది, 7 సంవత్సరాలు అయింది, మాకు పిల్లలు లేరు అనుకుని ఈ పీసీఓఎస్ కండిషన్ ఉన్నా లేకున్నా కూడా చాలామందికి కన్సీవ్ అయ్యి న్యాచురల్ డెలివరీస్ అయిన కండిషన్స్ ఉన్నాయి. ఎటువంటి ఐవీఎఫ్, ఐయుఐ కానీ అంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ప్రొసీజర్స్కి వెళ్లకుండా కూడా వాళ్ళకి పిల్లలు అయిన వాళ్ళు ఉన్నారు. సో దీని గురించి మన ఆయుర్వేదిక్లో చక్కటి చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయి.
ఓకే.
తప్పకుండా ఎవరైతే మనం ఇందాక చెప్పుకున్నాం హార్మోనల్ రీప్లేస్మెంట్ థెరపీస్ లేదా బర్త్ కంట్రోల్ పిల్స్ ఇచ్చి మీరు డైట్లో కొంచెం చేంజెస్ చేసుకోండి, వెయిట్ మార్చుకోండి అనుకున్న సందర్భాలు తప్పకుండా ఆ డాక్టర్స్ని మార్చి ఇంకొక మంచి డాక్టర్ని లేదంటే మీ దగ్గర ఉన్న ఆయుర్వేదిక్ ఫిజిషియన్స్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా మంచిది.
ఓకే.